హలో అండి, నమస్తే. నేను Srilaxmi. Welcome back to our channel. బయట రెయినీ ఉన్నప్పుడు మనకి హాట్ హాట్గా మిర్చి లేదా బోండా, అలానే పునుగులు, బజ్జీలు, బోండాలు ఇలా ఏమైనా తినాలనిపిస్తుంది కదా. వేడి వేడిగా మిరపకాయ బజ్జీ అయితే సూపర్ కాంబినేషన్. వర్షం పడేటప్పుడు అలా రెండు మిరపకాయ బజ్జీలు తినేస్తే చాలు అనిపిస్తుంది కదా. సో మనకి బజ్జీలు కావాలి అంటే బయటకు వెళ్ళాలంటే రెయిన్ ఎక్కువగా ఉంటే తెచ్చుకోవడానికి ఇబ్బంది అనిపిస్తాయి. ఇంట్లో ఈజీగా ఫాస్ట్ ఫాస్ట్గా ఫటాఫట్ దనదన్ అంటూ మిరపకాయ బజ్జీ వేసేసుకోవడం చూసేద్దాము. బజ్జీలోకి మిరపకాయ లేకుండా బజ్జీ వేయలేం కదా. సో ఇక్కడ నేనైతే మిరపకాయలు అనేవి తీసుకున్నాము. ఇవి బజ్జీ మిరపకాయలు. మీకు ఏ మిరపకాయలు అవైలబుల్లో ఉంటే అవి తీసుకోవచ్చు. బట్ కారం తినగలిగే అంత ఉంటే బెటర్. ఓవర్ కారం ఉంటే తినలేక కడుపులో మంట వస్తుంది. చూసుకొని చూస్ చేసుకోండి. తీసుకునే మిరపకాయలు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత అండ్ వన్ మోర్ పాయింట్ ఏంటి అంటే మిరపకాయలు అనేవి ఇలా పొడవుగా ఉంటాయి, బాగుంటాయి. వేసుకునేటప్పుడు ఈజీగా పిండి అనేది మిరపకాయలకి పట్టుకుంటుంది. అండ్ వంకరగా ఉంటే మిరపకాయ అంత బాగా పిండి అతుక్కోదు, షేప్ కూడా బాగోవు. చూడ్డానికి బాగుండాలి అంటే మిరపకాయలు అనేవి పొడవుగా ఉండాలి. మధ్యగా చిన్నగా ఘాటు పెట్టుకొని మిరపకాయ మధ్యలో ఉన్న గింజలు అనేవి మనం సపరేట్ చేసేయాలి. గింజలు ఉండి తింటే ఓకే, బట్ కారం ఉన్నవైతే కడుపులో మంట వస్తుంది. సో చూసుకొని తీసుకోవాలి. గింజలు అనేది తీసుకుంటే మిరపకాయ బజ్జీకి పర్ఫెక్ట్గా వస్తుంది. మిక్సింగ్ బౌల్లో వాముని వన్ టీ స్పూన్ వరకు తీసుకున్నాను. నేను తీసుకున్న మిరపకాయలకి వన్ టీ స్పూన్ వాము తీసుకొని రెండు చేతులతో నలుపుకుంటే క్రష్ అయ్యి వాము అనేది వేసుకోవాలి. నెక్స్ట్ శనగపిండి, మనం బైండింగ్ కావాలి కాబట్టి శనగపిండి టూ కప్స్ వరకు తీసుకున్నాను. దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, అలానే రుచికి సరిపడా ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ కారం అనేది కొద్దిగా యాడ్ చేస్తున్నాను. కారం వేయకపోయినా కూడా మిరపకాయ అనేది ఘాటు ఉంటుంది కాబట్టి పర్ఫెక్ట్గా ఉంటుంది. దాంట్లోకి వంట సోడా అనేది చిటికెడు వేస్తున్నాను. వంట సోడా వేయడం వల్ల మిరపకాయ బజ్జీలు టేస్ట్ బాగుంటుంది, అలానే బాగా రోస్ట్ అవుతాయి కూడా. సో మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేది కొద్ది కొద్దిగానే యాడ్ చేసుకోండి. ముందుగా ఒకేసారి ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే పలుచగా అయిపోతుంది పిండి. మరికొంత పిండి వేసి కలుపుకునే అవసరం లేకుండా ఉండడం కోసం సరిపడా వాటర్ వేసుకొని యాడ్ చేసుకోండి. పిండి అనేది ఇలా దోశ పిండి బ్యాటర్ కన్నా కొద్దిగా చిక్కగా వస్తే సరిపోతుంది. కన్సిస్టెన్సీ థిక్గా అలా లూజ్గా లేకుండా ఉంటే బెటరు. కొంచెం థిక్గా కలుపుకున్నా ఓకే, ఎందుకంటే వాటర్ యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. నేను చిటికెడు అంటే చిటికెడు కారం వేసి కలుపుకున్నాను. ఈ లోపల మనము లోపల స్టఫింగ్ చేసుకోవడం కోసము కొద్దిగా చింతపండుని అయితే వాటర్ వేసి నానపెట్టుకుంటున్నాను. చింతపండు నానే లోపల మనం ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఒక బాండీలో తీసుకొని వేడి చేసుకోవాలి. ముందే ఆయిల్ కొద్దిగా ప్రీ హీట్ చేసుకుంటే మిరపకాయ రెడీ అయ్యే లోపల ఆయిల్ మనకు కావాల్సినంత హీట్ వరకు మరుగుతుంది. ఇక్కడ నెక్స్ట్ చింతపండులో నుంచి గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను ఒక బౌల్లో. దాంట్లోనే మరొక హాఫ్ టీ స్పూను వాము వేస్తున్నాను. అలానే రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకొని మంచిగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిరపకాయలో స్టఫింగ్ చేయాల్సిన అవసరం లేదు అనుకుంటే లోపల గింజలు తీయవసరం లేదు. గింజలు ఉంటే మనం ఈ వాము అనేది సరిగ్గా వాము అలానే చింతపండు గుజ్జు పట్టదు కాబట్టి తీసేసుకుంటే బెటర్. నెక్స్ట్ ఆనియన్స్ కూడా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అలానే పల్లీలు కూడా వేయించుకొని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. కట్ చేసుకున్న మిరపకాయ బజ్జీ మిరపకాయ ఉంది కదా, సో లోపల స్టఫింగ్ అయితే నేను ఇలా చింతపండు గుజ్జులో వాము ఉప్పు వేసి కలుపుకున్నాం కదా, కొద్ది కొద్దిగా ఆ మిరపకాయలోకి ఇలా పట్ పెట్టించాను. పట్టించి పక్కన పెట్టేసుకుంటే మనం ముందుగా మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదా, దాంట్లో డిప్ చేసుకోవాలి. అండ్ మిరపకాయలకి కొనలు తొడాలు ఉంచుకుంటే ఆ తొడెంతో పట్టుకొని ఆయిల్లోకి ఇలా వదిలేసుకోవడమే. మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మనకి హాట్ హాట్గా ఎమ్మీ ఎమ్మీ మిరపకాయ బజ్జీ అనేది రెడీ అవుతుంది. So batches batches one by one మిరపకాయలు ఇలా పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకొని టిష్యూ ఉన్న పేపర్లోకి బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా టిష్యూ తీసేసుకుంటుంది. ఇలా డైరెక్ట్గా కావాలి అంటే తినేయచ్చు, లేదు అంటే మనం ఆనియన్స్ అండ్ ఈ పల్లీలు అండ్ లెమన్తో సర్వ్ చేసుకోవడం కోసము ఇలా ఫ్రై చేసుకున్న బజ్జీల్ని మధ్యగా ఒక ఘాటు పెట్టుకోవాలి. ఈ ఘాటులో పైన కొంచెం చాట్ మసాలా అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. చాట్ మసాలా లేకపోతే మీరు ఆమ్చూర్ పౌడర్ వేసుకోవచ్చు, అది కూడా లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. బట్ చాట్ మసాలా వేసుకుంటే బండి మీద దొరికే మిరపకాయ బజ్జీ ఫ్లేవర్ టేస్ట్ అనేది వస్తుంది. ఇలా ఘాట్లు పెట్టుకొని చాట్ మసాలా స్ప్లిట్ చేసుకున్న తర్వాత ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకుంటే బెటర్. ఆనియన్స్ తినేటప్పుడు బాగా ఉంటుంది. ఆనియన్స్ని అలానే వేయించుకున్న పల్లీలని కట్ చేసుకున్న బజ్జీ లోపలి వరకు మనం ఇలా స్టఫ్ చేసుకోవడమే. ఇలా చేసుకొని తింటే ఖచ్చితంగా బండి మీద టేస్ట్ అయితే కంపల్సరీ వస్తుంది. బండి మీద చేసే వాళ్ళు వాళ్ళ బిజినెస్ వాళ్ళు పెట్టుకున్న ప్రైజెస్కి తగ్గట్టు ఆయిల్స్ని మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తూ బజ్జీలు వేస్తుంటారు. సో బయట డీప్ ఫ్రై ఐటమ్ స్కిప్ చేసుకొని మన ఇంట్లోనే ఫ్రెష్ ఆయిల్తో ఇలా ఫ్రెష్గా మిరపకాయ బజ్జీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫాస్ట్గా వేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండ్ సింపుల్. సో మీకు ఎప్పుడైనా తినాలనిపిస్తే డెఫినెట్గా ట్రై చేయండి. Thank you for watching. మీరు ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do subscribe, like and share.